I didn't even search for them. They they అంటే నాకు ఆన్సర్స్ వాటంతట యూనివర్స్ నుండి వచ్చాయని దానికోసం నా ఫేస్ పైన స్మైల్ పోవట్లేదు అసలు. ఆ హ్యాపీనెస్ చాలా ఉంది నాకు.
I can see that.
Yeah.
Nice. Before joining the session, how are you? How you were? And ఇప్పుడు ఎలా ఉంది?
I was very very talkative before session. I was very talk అంటే I mean four months back December కి ముందంటే నేను చాలా టాకెటివ్ ఉండే అండ్ అన్నిటికీ కొంచెం టెన్షన్ ఎక్కువ పడుతుండే. అండ్ హెల్త్ హెల్త్ ఇష్యూస్ అంటే మెయిన్లీ గర్ల్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి, అవన్నీ ఉండే. బట్ ఆఫ్టర్ జాయినింగ్ అన్ని ఎలా అంటే ప్రతిదానికి ఒక ఆన్సర్ అనేది ఎక్కడో వెతికే అవసరం లేదు, ఇన్నర్ నుండి వస్తుంది అనేసి అనిపించింది. అండ్ ప్రతిదానికి భయపడే అవసరం లేదు అనిపిస్తుంది. అంటే ధైర్యం లోపల నుండి ఎక్కడి నుండి వస్తుంది, కాన్ఫిడెన్స్ అనిపిస్తుంది.
Excellent. How are you feeling today at last?
I'm very happy. నాకు చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్గా. నిన్న కొన్ని డౌట్స్ ఉండే, బట్ నాకు నాకు ఎలా ఆన్సర్స్ వచ్చాయో తెలియదు, దానంతలో అవే వస్తున్నాయి ఆన్సర్స్ ఈవినింగ్ వరకు. రిలేటెడ్ క్వశ్చన్స్, మైండ్ లో ఉన్న క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఎక్కడో రావడం అసలు చాలా వింతగా అనిపించింది. But overall experience was very out of world experience ఉంది నాకు.
Thank you, dear. Thank you for that wonderful sharing. Divine blessings to you. Love you.
And ఇప్పుడు కూర్చుంటే కూడా I can feel that aura అనేది చాలా క్లీన్జింగ్ అనిపిస్తుంది అమ్మా. I can feel that. నాకు హ్యాండ్ మీరు ఇలా బ్లెస్సింగ్ అన్నప్పుడు నాకు ఇలా రౌండ్ గా హ్యాండ్ లో రొటేట్ అవుతున్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది. రియల్ గా మూవ్ అవుతుంది, jalebi type something rotating.
Excellent, excellent, excellent. Excellent. I'm very happy. Have a blessed day. Divine blessings to you with lots and lots of love from me.
Thank you అమ్మా.
Yes, Saroja గారు, నమస్తే. Welcome back.
నమస్తే అమ్మా.
మీరు చెప్పండి, ముందు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం చేంజెస్ వచ్చింది?
ముం- ముందు అసలు కూర్చునేటప్పుడు అసలు ఈ నొప్పులకి కూర్చోలేకపోయేదాన్ని, ఇంతసేపు ఎంతసేపు అని అనిపించేది. అంటే ఇక కొంచెం టెన్షన్, ఇంట్లో లోపల అంతా కొంచెం ఇదిగా ఉండే, కానీ ఇప్పుడు ఏం లేదు, అంతా పీస్ఫుల్, అంతా ఆ జరిగేది జరగబోయేది అంతా మన మంచిగే, మనం టెన్షన్ పడొద్దు, అంతా జరిగేదంతా మన మంచిగే, నెగిటివ్ మాట్లాడొద్దు, అంతా పాజిటివ్ ఉండాలి ఇప్పుడు అనేది మటుకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
అయ్యో!
ఏది జరిగినా పాజిటివ్ ఉండాలి, నెగిటివ్ మాట్లాడొద్దు. ఈరోజు మెడిటేషన్ లో
కొన్ని చేంజెస్ మీ
సెవెన్ సెవెన్ నెంబర్ కనిపించిందమ్మా.
Okay.
Seven number. అయితే ఈ కంట్లో ఇవి బ్లూ లైట్ కనిపించి మధ్యన బ్లాక్ వచ్చింది. ఎప్పుడు రాలేదు, ఈ రోజే వచ్చింది నాకు అట్లా.
Okay.
Blue కన్నులో బ్లాక్, మన గుడ్డు లెక్క, మన బ్లాక్ గుడ్డు లెక్క అట్లా అనిపించింది. ఇక మామూలుగా కళ్ళు వస్తూనే ఉన్నాయి అవి.
Very nice. కాన్ఫిడెన్స్ పెరిగిందా? ధైర్యం వచ్చిందా?
ఆ అమ్మా.
ధైర్యం వచ్చిందా?
ఆ ఆ ఆ
Peace of mind, calmness.
Peace of mind, ధైర్యం, కామ్నెస్. <laughs>
<laughs> Thank you very much.
అంత చాలా, అంటే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ చేంజ్ వచ్చింది.
మీ స్మైల్లోనే తెలిసిపోతుంది.
<laughs>
<laughs> Thank you. Thank you. Divine blessings to you.
Thank you అమ్మా. ఇవాళే లాస్ట్ అనుకుంటా కదా అమ్మా?
అవును.
ఇవాళే లాస్ట్ క్లాస్ కదా?
ఎస్. ఎస్ శ్రీమహి, నమస్తే, welcome back.
ఆహ్, ఆహ్, నాకు నాకు స్టా అంటే నాకు కాన్ఫిడెన్స్ అయితే బాగా పెరిగినట్టు అనిపిస్తుందమ్మా నా లోపల నాకు. బయట ఎల్ బయటికెళ్తే పది మందిలో క- మాట్లాడగలుగుతున్నాను. వాళ్ళు నెగెటివ్‌గా మాట్లాడితే నా అంత నేను దూరం వెళ్ళిపోతున్నాను. తెలిసిపోతుంది నాకు. వద్దు ఈ టాపిక్‌ని ఇక్కడి వరకే స్టాప్ చేయాలి అన్నట్టు. అంటే నా లోపల నాకు చేంజెస్ అయితే చాలా తెలుస్తున్నాయి.
Okay.
జస్ట్ ఫి ట్వంటీ వన్ డేస్‌కైనా గానీ చాలా చేంజింగ్ ఉంది నా లోపల. అండ్ ఎ- ఒకవేళ ఒక పర్సన్ లోపల హ్యాపీనెస్ చూడగలుగుతున్నా నేను. వాళ్ళని చూసి నేను హ్యాపీగా అవుతున్నాను.
Very nice. Very nice.
అలా. ఆ, అంటే కలర్స్ మామూలుగా వస్తున్నాయమ్మా. కాకపోతే నాకు ఏ- బయటికి వెళ్ళినప్పుడు నిన్న టూ డేస్ బయటికి వెళ్ళాం కదా, ఇక కొంచెం అటు ఇటు అనిపించింది కానీ తర్వాత మళ్ళీ సెట్ అయిపోతుంది. వీళ్ళతో మాట్లాడుతున్నాను కదా, పాజిటివ్ గానే మాట్లాడుతున్నాం. మాక్సిమం టాపిక్స్ అన్ని మెడిటేషన్ వస్తున్నాయి మాకు, అలా ఇలా అని చెప్పేసి. అంటే Maximum same అంటే సేమ్ క్వశ్చన్స్ డౌట్స్ వస్తున్నాయి, అంటే ఆన్సర్స్ వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్ గా మాకు తెలిసిపోతుంది.
Okay.
ఆహా, ఇది సి- మళ్ళీ క్లాసెస్ అయితే జాయిన్ అవుతానమ్మా నేను, ఇంకొంచెం కంటిన్యూ చేస్తాను నేను. నా బాడీ ఆటోమేటిక్ గా లెవెన్ కాగానే ఇక్కడ షిఫ్ట్ అయిపోతుంది. ఎక్కడ అంతా అట ఫాస్ట్ ఫాస్ట్ గా పని చేసుకొని నేను మళ్ళీ క్లాస్ మిస్ అవుతా నేను.
Good girl. On time వచ్చింది.
అది నిజంగా నిజంగా అమ్మా, అసలు లెవెన్ అయిందంటే ఇంకా అసలు తొందర కావాలా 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 అది అటెండ్ కావాలనేది ఇదే ఉంటది అసలు.
You're such a good girl. On time వచ్చింది. Thank you. Thank you so much.
అసలు వేరే వాళ్ళు ఉండట్లేదు అసలు.
క్లాస్ అసలు ఈ రోజు చాలా ఫాస్ట్ గా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు అసలు.
<laughs>
అంటే ఇలా కూర్చున్నాను ఇప్పుడు అయిపోయి అప్పుడే అయిపోయిందా అన్నట్టు ఉంది అసలు ఈరోజు.
Thank you, dear. Thank you for wonderful sharing.
Thank you అమ్మా.
Divine blessings to you with lots and lots of love from me. నేనున్నాను. I help you. Not to worry. Okay.
Thank you.
Good morning each and everyone. ఈ రోజుతో ఈ twenty days session complete అయింది. మళ్ళీ ఏప్రిల్ సెవెంత్ నుంచి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరకు ట్వంటీ డేస్ కంటిన్యూ సెషన్ ఉంటుంది. ఎవ్రీ మంత్ మన సెషన్ పెట్టేది సెవెంత్ టు ట్వంటీ సెవెన్.
Okay.
Already registration start అయినాయి.
Okay sir.
ఆల్రెడీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినాయి. చాలా చక్కగా హీల్ అయ్యారు.
సరే.
సో ఇదే కంటిన్యూ చేయండి. డే బై డే మీరు మిరాకిల్ చూస్తారు. Thank you Jasmi గారు. Thank you each and everyone.
Thank you.
Thank you sir.
Thank you each and everyone. Divine blessing.
Thank you sir.
Stay blessed. I see you all soon.
Thank you అమ్మా.
Okay. <laughs> మళ్ళీ చూస్తాను తొందరగా. Bye bye. Bye dear.
Bye.